గత ప్రభుత్వ నిర్లక్ష్యం కారణంగా విజయవాడ కృష్ణలంక ప్రాంత ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. తారకరామానగర్, భూపేష్ గుప్తా నగర్ ప్రాంతాల్లో మురుగునీళ్లు ఇళ్లను చుట్టుముట్టాయి. వరద ముంపు నుంచి రక్షణ కోసం గోడ నిర్మించిన గత ప్రభుత్వం ఈ ప్రాంత ప్రజలకు డ్రైనేజీ సౌకర్యం కల్పించలేదు. ప్రస్తుతం వీఎంసీ మోటార్ల సహాయంతో మురుగునీరు తోడుతున్నారు. అయినా మురుగు నుంచి పూర్తి స్థాయిలో ఈ కాలనీల ప్రజలకు విముక్తి కలగడం లేదు. కుళాయి పైప్ లైన్లలోకి మురుగునీరు చేరుతుందని ప్రజలు ఆవేదన చెందుతున్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి కనకారావు అందిస్తారు.
విజయవాడ నగరంలోని తారకరామ నగర్లో మురుగునీరు ఇళ్లల్లోకి చేరుతుంది. గత ప్రభుత్వం ఈ మురుగునీరు పారకుండా ఉండేందుకు ఒక గోడ నిర్మించిందండి. దీంతో మురుగునీరు పారేందుకు అవకాశం లేకపోవడం, డ్రైనేజ్ వ్యవస్థ సక్రమంగా లేకపోవడంతో ఈ మురుగునీరు రోడ్లపైన నెలల తరబడి ఉంటుందని చెప్పేసి ఈ స్థానిక ప్రజలు చెబుతున్నారు. గత 2 ఏళ్లుగా ఇదే పరిస్థితి ఎదుర్కొంటున్నామని చెప్పేసి, దీంతో దోమలు ఈగలు పెద్ద ఎత్తున చేరి అనేక అనారోగ్య సమస్యలు ఎదుర్కొంటున్నామని చెప్పి స్థానిక ప్రజలు చెబుతున్నారు. మరిన్ని విషయాలు స్థానిక ప్రజల మాటల్లోనే తెలుసుకుందాం.
మేము అసలు చాలా బాధపడుతున్నాము. దోమలు అసలు నిద్రపోవడానికి లేదు, కాలు బయట పెట్టడానికి లేదు. వాటర్ వచ్చేసేసి మెట్లు ఎక్కేసాయండి. మేము కంప్లైంట్ ఇచ్చినా కానీ ఎవరు పట్టించుకోవట్లేదు. డ్రైనేజీ అలాంటి ఏం లేవు. మేము ఎప్పుడు వాడినా డైరెక్ట్గా వెళ్ళిపోతాయి కిష్టలోకి. ఇప్పుడు గోడ కట్టేశారు కదా, గోడ కట్టేసరికి వెళ్ళట్లేదు. వెళ్ళకపోయేసరికి మామూలుగా కాలువ కడతానని చెప్పేసి అన్నారు. ఇంత మటుకు కాలువ కూడా కట్టలేదు.
మాకు కరెక్ట్గా సంవత్సరం కాయ నుంచి కాల్లో నీళ్ళు ఇలా ఆగిపోయినాయి. మాకు అసలు నీళ్ళు వెళ్ళే మార్గం లేదు. ఆ రోజేమో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి గబగబా ఆయన పదవి అయిపోతున్నాను 5 నెలల గురించి గబగబా వచ్చి ఆ గోడ అక్కడి వరకు ఓపెన్ చేసి పార్క్ ఓపెన్ చేసి ఆయన వెళ్ళిపోయాడు. బాగానే ఉంది. ఈ నీళ్ళు వెళ్ళే మార్గం అసలు మాకు కొద్ది కూడా లేదు. ఈ వరదలు వచ్చి ఏమన్నా వస్తే ఆ 2 రోజులు ఉండి వెళ్ళిపోయి బాగానే ఉండాలి. ఈ సంవత్సరం నుంచి మా తిప్పలు అసలు అంత ఇంత కాదు. నీళ్ళు వెళ్ళే మార్గం ఏం లేదు. కాలువలు కడుతున్నాం, కాలువలు కడుతున్నాం. ఎక్కడ కడుతున్నారు, ఎవడ కడుతున్నారు అసలు? వచ్చి కార్పొరేటర్ని మొన్న కానీ వెళ్ళి అడిగితే పదవులో లేవు, మేము పైన మాది లేదు, ఇప్పుడు మేమేం చేయలేమని చేతులు పైకి ఎత్తేస్తున్నారు. ఇప్పుడు మేము ఎవరిని అడగాలి? ఇగో ఇలా కూర్చుంటున్నాం ఈ బురదల్లో, ఏం చేసుకోవాలా?
నేను 47 సంవత్సరాల నుంచి ఇక్కడ కాపురం చేస్తున్నాం. మేము సంవత్సరం నుంచి ఈ నీళ్లు మాకు లోతున ఉండయండి. ఈ రోడ్డు ఆ చివరి నుంచి ఈ చివరి వరకు ఈ 20 కుటుంబాలు నశించిపోయినాయి. ఎవరు కూడా సరిగ్గా అన్నం తింటల్లా. మొన్న వర్షానికి ఈ 4 ఏళ్లలో నీళ్లు నిలబడిపోయి బొడ్డు లోతు 4 అడుగులు లోతుండయి. 4 అడుగులు లోతును ఉండయి అని చెప్పి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళకి వీళ్ళందరికీ చెప్పాం. ఇదిగో చూస్తాం అదిగో చూస్తాం అని చెప్పి మాట్లాడారు. ఏఈ గారికి ఫోన్ చేస్తే ఈ నీళ్ళు అట్టాగా ఉంటాయండి, మేము చేయగలిగేది ఏమీ లేదు, కృష్ణానది తగ్గాలని చెప్పి ఏఈ అన్నాడు. ఈ శాలరీ ఇన్స్పెక్టర్లు వచ్చి 2 పూటలు వస్తున్నారు, చూస్తున్నారు, వెళ్తున్నారు. ఇప్పుడు ప్రస్తుతానికి ఇంతకుముందు జరిగిన ప్రభుత్వం మూలకంగా మేము ఎంత నష్టపోయామో మా వాడకట్ట వాళ్ళందరికీ తెలుసు.
బోళ్ళు బాధపడుతున్నాము నాన్న. మేము ఇక్కడ నరకం అనుభవిస్తున్నాం అనుకో. పిల్ల జల్ల మేము రావాలని వాసన, దోమలు, డ్రైనేజీ లేదు, ఇదంతా నరకం. ఈ నరకం నుంచి మమ్మల్ని విడుదల చేయండి.
ఈ నీళ్ళు వెళ్ళే మార్గం చూడండి.
ఈ గోడ కట్టే ముందు ఇక్కడ చేయాల్సిన పని ఏంటంటే తారక రామానగర్ నుంచి డ్రైనేజీ ద్వారా నీళ్లు సంపులోకి వెళ్ళే సౌకర్యం ఏర్పాటు చేయాలి. ఆ సౌకర్యం ఏర్పాటు చేయాలి. ఏర్పాటు చేయకోకుండా అడ్డంగా గోడ కట్టినందు మూలంగా ఈ వర్షపు నీరు కానీ ఆ వాటి పడ్డా నీరు కానీ మొత్తం వచ్చి ఇక్కడ దరిదాపుగా 4 అడుగుల దాకా ఇళ్లలోకి నీళ్లు వెళ్ళిపోవడం, ఈ నీరు తిరిగి మామూలుగా ఈ వాటర్ పంపుల్లోకి వెళ్ళి వాటర్ పంపుల్లో నీళ్లు కూడా పూర్తిగా తాగే నీరు కూడా కలుషితం అయిపోతుంది. దాని మూలంగా కలుషితమైన నీరు తాగినందు మూలంగా ఇక్కడ ప్రజలు అనేక ఇబ్బందులు పడుతున్నారు. ఇక్కడ ప్రతి వాళ్ళు కూడా వాటర్లో క్యాన్లు తెచ్చుకొని వాడుకోవడం తప్ప ఈ నీళ్లు ఉపయోగించుకుంటానికి దేనికి పనికిరాట్లా.
మేము గత తారకరావు నగర్లో 20 సంవత్సరాలు బట్టి ఉంటున్నామండి. ఇక్కడ గోడ కట్టి మళ్ళీ ఇసుకేసి గుట్టల గుట్టల కింద పార్క్ కట్టారు. ఆ పార్క్ కట్టే డ్రైనేజీ కట్టల, డ్రైనేజీ కట్టబోనా ఆ గుట్టల గుట్టల ఇసుక వర్షం వస్తే జారిపోతుంది. మాకు డ్రైనేజీ నీళ్ళు వెళ్ళట్లేదు, మాకు ఇళ్లలోకి వచ్చేస్తున్నాయి డ్రైనేజీ నీళ్ళు. పిల్లలతో నానా రిస్క్ పడిపోతున్నాం మేము. జ్వరాలు వచ్చి అన్నాలు తినక అసలు వారం రోజులు బట్టి సరిగ్గా ఒంట్లో కూడా ఉండట్లేదు, ఇళ్లలో పనులు కూడా వెళ్ళట్లేదు.
ఇళ్లలో నుంచి బయటకు రాలేకపోతున్నాం, మేము బయటకు వచ్చి పనులు చేసుకోలేకపోతున్నాం. మేమేం పనులు చేసుకునే వాళ్ళం, పనులకు వెళ్తేనే మాకు మరి మేము పనులు చేసుకున్నాం. మరి అలాంటిది నీళ్ళ వల్ల మరి మేము ఇంట్లో నుంచి బయటకు రాలేకపోతున్నాం. పిల్లల స్కూళ్ళకి కూడా ఇబ్బంది అవుతుందండి.
చాలా పోరాడామండి అసలు మేము అధికారుల దగ్గర కూడా. గోడ కట్టి మంచి పనే చేశారు, కానీ గోడ కట్టిన నాటి నుంచి కూడా ఈ వాసరం నీళ్ళలో మేము తిరగటమే. అసలు ఎంత భయంకరం అంటే ఇంట్లో ఎంతెంతలా దోమలు, ఎంత భయంకరంగా అసలు పిల్లలు బయటికి వెళ్ళటానికి లేక కాళ్ళన్నీ పాసిపోయి, మరి రోజుకొకళ్ళు రోజుకొకళ్ళు ఇలాగే వచ్చి చూస్తున్నారు, మాట్లాడి వెళ్తున్నారు. ఇక్కడ పరిష్కారం ఏమీ జరగట్లా. తొందరగా మాకు ఏదైనా పరిష్కారం చేయాలని మేము కోరుకుంటున్నామండి.
ఇవి తారక రామానగర్ పడుతున్న ప్రజల ఇబ్బందులు. ప్రధానంగా రక్షణ గోడ నిర్మించారు. రక్షణ గోడ నుంచి మమ్మల్ని కృష్ణానది నీరు నుంచి రక్షించడం చాలా సంతోషంగా ఉందని చెబుతూనే దానికంటే ముందు పార్కు నిర్మించి పార్కు వైపు నుంచి పార్కు ఈ ప్రాంత ప్రజలకు కనిపించకుండా ఒక రక్షణ గోడ నిర్మించారు. ఆ గోడ వల్ల మేము తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని చెప్పేసి స్థానిక ప్రజలు చెబుతున్నారు. ఆ గోడ ఏంటంటే ఇక్కడ ఉండే మురుగునీరు అంతా పారకుండా అడ్డుగా ఉంది. దీంతో మురుగునీరు అటువైపు వెళ్ళేదానికి అవకాశం లేదు. డ్రైనేజ్ వ్యవస్థ కూడా సక్రమంగా లేదు. దీంతో తీవ్ర అవస్థలు పడుతున్నామని చెప్పేసి తారక రామానగర్ ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా నూతన ప్రభుత్వం స్పందించి తమకి ఈ మురుగు కంపు నుంచి విముక్తి కల్పించాలని చెప్పి కోరుతున్నారు. కెమెరామెన్ సైదాతో కనకారావు, ETV news, Vijayawada నుంచి.